మీరు చూస్తున్నారు mister big Babu YouTube channel. ఖచ్చితంగా లైక్ చేయండి. చాలామంది మా ఛానల్ని ఆదరిస్తున్నారు, చాలామంది మా వీడియోస్ చూస్తున్నారు, చాలా సంతోషం అండి. మీ అందరికి కూడా thanks చెప్తున్నాను. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా మా వీడియో చూస్తున్నప్పుడు కనీసం వాళ్ళ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో ఆ లైక్ చేపిస్తున్నారు. ప్రతి వీడియోని మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల బంగారం లాంటి సమాచారం అండి, బంగారం లాంటి ఈ సమాచారం 100 మందికి తెలుస్తుంది అనమాట. తెలియని వాళ్ళకు కూడాను ఈ వీడియో రీచ్ అయింది. మీరు ఖచ్చితంగా లైక్ చేస్తే, మీరు చేస్తున్నటువంటి లైకుల వల్ల కనీసం ఈ వీడియో మరికొంతమందికి షేర్ అయింది. అలాగే మా ఛానల్లో ప్రతి వీడియో ఫుల్గా చూడండి. ఫుల్గా చూస్తేనే అసలు నిజమనే తెలుస్తుంది. సగం సగం చూస్తే మీకేమీ తెలియదు. ప్రతి ఒక్క వీడియో మా ఛానల్లో పూర్తిగా చూడండి. ప్రతి వీడియోకి మీ తరపున, మీ ఫ్యామిలీస్ తరపున, మీ ఫ్రెండ్స్ తరపున, మీ బంధువుల తరపున ఖచ్చితంగా లైక్ అయితే చేయించండి. మీరు చేసేటువంటి ఈ పని మా వీడియోస్ని మరింత మందికి రీచ్ అయ్యేలాగా చేస్తుంది. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ అయితే చేయండి. అసలు నిజం ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. Kapaul గారి పక్కన ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు, గమనించారా? ఒక ఆడ మనిషి వైట్ డ్రెస్ వేసుకుంది. ఆవిడెవరో తెలుసా? సాక్షాత్ America President donald trump గారి వైఫ్ అండి. ఎస్, మీరు చూస్తున్నది నిజం. ఇది ఒరిజినల్ ఫోటో. ఇది ఈ ఫోటో మన ఇండియాలో న్యూస్ ఛానల్స్లో కూడా వేశారు, తెలుసా మీకు? ఇంకొక మనిషి ఉన్నారు కదా Kapaul గారి పక్కన బ్లాక్ డ్రెస్ వేసుకున్న అమ్మాయి. ఆ అమ్మాయి ఎవరో కాదండి, డొనాల్డ్ ట్రంప్ గారి కూతురు అండి, ఇవాంకా ట్రంప్. వీళ్ళిద్దరూ వచ్చి Kapaul గారితో అడిగి మరీ ఫోటో తీయించుకున్నారంటే Kapaul గారి రేంజ్ ఏంటో ఇంకా అర్థం చేసుకోండి. ఈ ఫోటో మన న్యూస్ ఛానల్స్, న్యూస్ పేపర్లో కూడా వేశారు. అంత రేంజ్. మన Kapaul గారిని మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో జోకర్ లాగా చూపిస్తున్నారు. ప్రపంచం మొత్తం ఆయన నెత్తిన పెట్టుకుంది. అమెరికా ప్రెసిడెంట్ ఫ్యామిలీ వచ్చి డొనాల్డ్ ట్రంప్ గారి ఫ్యామిలీ వచ్చి Kapaul గారితో ఫోటో దిగటం ఏంటండి? ఆశ్చర్యం అనిపించట్లే? ఇక్కడ పిచ్చోని చేశారు, అమెరికా వాళ్ళు నెత్తిన పెట్టుకున్నారు. ఎందుకంటే ప్రపంచ దేశాల్లో ఆయన రేంజ్ ఏంటో తెలుసండి. ఎందుకంటే ఆయన యుద్ధాలను కూడా ఆపారు. ఇక్కడ మాత్రం విపరీతమైన కులపిచ్చి. Kapaul గారు మాట్లాడితే క్రైస్తవ ముద్ర వేయటం. అరే ఆయన చేసిన మంచి పనులు ఏంటి? ఆయన యుద్ధాలను ఆపారయ్యా స్వామి. ఆయన యుద్ధాలను ఆపిన వ్యక్తి క్రైస్తవ ముద్ర వేయటం విపరీతమైన కులపిచ్చి. మన ఆంధ్ర తెలంగాణలో వస్తే కులం పేరుతో దూషించటం, విపరీతమైన కులపిచ్చి. ఒక వ్యక్తి అన్నాడు, పేద ప్రజలకి హెల్ప్ చేస్తుంటే ఆయన హెల్ప్ చేయనీయకుండా ఆయన పైన దగా చేసి కుట్ర చేశారంట.